Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము యాభై ఏడవ కీర్తన మూడవ వచనము. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఆకాశమునకు భూమికి సమస్త సృష్టికి ఆజ్ఞ ఇచ్చి ఆజ్ఞను పాటింప చేసేటువంటి సృష్టికర్త, సర్వోన్నతుడు, శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో అనేక మంది మృంగాలని చూస్తూ ఉంటారు. మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ ఆత్మీయ స్థితిని, మీ అభివృద్ధిని మృంగాలని, డౌన్ఫాల్ చేయాలని, పడగొట్టాలని, చెడగొట్టాలని అనేక మంది ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే దేవునిని నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నీ కనులు ఉన్నతమైనటువంటి దేవుని వైపు ఎప్పుడైతే ఎత్తుకుంటావో, అప్పుడు ఆయన ఆకాశము నుండి ఆజ్ఞిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు ఆయన ఆజ్ఞాపిస్తాడు. సమస్తాన్ని, గాలిని, సూర్యుని, చంద్రుణ్ణి, మేఘములను, వర్షమును, సమస్తాన్ని ఆజ్ఞాపించగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన ఆజ్ఞ ఇచ్చి నిన్ను రక్షించేటువంటి దేవుడు. అలాగే ఆ దూషణలు పలుకుతూ ఉంటారు చూసారా, మీ గురించి చెడ్డ మాటలు, ఒక్క మాట కూడా మంచిది చెప్పరు కొంతమంది. ఎవరి గురించన్నా అడిగితే ఇతరుల గురించి ఒక్క మాటైనా మంచి మాట చెప్పనే చెప్పరు, మౌనంగా కూడా ఉండరు. వారికి తెలిసినా తెలియకపోయినా చెడ్డదే దూషణలు పలకాలని, చెడ్డ మాటలు పలకడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమయములో నీవు తప్పించుకోవాలి అని అంటే ప్రభువుని ప్రార్థన చేయి. ఆయన దేవుడు తన కృపను నీకు దయచేస్తాడంట. ప్రియ దేవుని బిడ్డ, తన సత్యాన్ని నీకు పంపిస్తాను అంటున్నాడు.
ఎక్కడైతే సత్యము కలిగినటువంటి వారు ఉంటారో అటువంటి వారు నీ గురించి మంచి టెస్టిమనీ ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన కృప నీకు తోడుగా ఉంటుందని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఇవన్నీ మీరు పొందుకోవాలి అని అంటే, దూషణలు తగలకుండా ఉండాలి అని అంటే, మీ కనులు, మీ ప్రార్థన ఎప్పుడు ఆకాశ సింహాసనాసీనుడైన యేసు వైపు ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పుడే దేవుడి కార్యాలు మీ పట్ల జరిగించి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు, రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ఇదిగో నిన్నెవరైనా హింసిస్తే, నిన్నెవరైనా దూషణలు పలికితే తిరిగి దూషించక నీవు ప్రార్థన చెయ్యి, నీవు దేవుని యొక్క విజ్ఞాపన చెయ్యి. దేవుని యందు భయభక్తులు కలిగి నీవు తిరిగి దూషించకుండా, నీవు తిరిగి శపించకుండా నీవు ప్రభు యొక్క కృపలో ముందుకు వెళ్ళు. అప్పుడు అన్ని కార్యాలు దేవుడు నీ పట్ల జరిగించి ఆయనే విజయాన్ని నీకు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంత గొప్ప వాగ్దానాన్ని నువ్వు పొందుకోవడానికి నీవు చేయవలసింది ఒకటే, నీవైతే నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రముగా ప్రభువులో జీవించు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ దూషణ మృంగేటువంటి వారందరి నుంచి నిన్ను తప్పిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రతిరోజు ఒక టాస్క్ మనిషి జీవితానికి, విశ్వాసుల జీవితానికి ఇంకా పెద్ద టాస్కులే ఉన్నాయి. మరి వాటన్నిటిని నువ్వు జయించాలి అని అంటే నీ మట్టుకు నీవు జాగ్రత్త కలిగి ప్రభు పైన విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళు. దేవుడు గొప్పగా నిన్ను దీవిస్తాడు. అన్ని విషయాలు నిన్ను కాపాడి సంరక్షించి ఆయన కృప నీకు తోడుగా ఉంటే ప్రియ దేవుని బిడ్డ, పర్వతాలు తొలగిపోవచ్చు, మెట్టలు తత్తరిల్లవచ్చు, కానీ ఆయన కృప మాత్రం ఎప్పుడు కూడా నీ యొద్ద నుండి తొలగిపోదు. అటువంటి గొప్ప కృపతో నిన్ను దీవిస్తాను అని ఆయనే వాగ్దానం ఇస్తున్నారు. నీవు భయపడకు, దిగులు పడకు, జడియకు. ఎన్ని దోషాలు నిన్ను అన్నా సరే, ఎంత చెడ్డ మాటలు, చెడ్డ వార్తలు నీ మీద పుట్టించినా సరే నీవు భయపడక స్థిరముగా ఉండు ప్రభువులో. ఆయన నిన్ను దీవించబోచు ఉన్నాడు. ఆయన సత్యమును నీ కొరకు పంపుతాడు, ఆయన కృపను నీ కొరకు పంపుతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలు నాయన ఎవరైతే మృంగాలని చూస్తూ ఉన్నారో, ఎవరైతే నన్ను పడగొట్టాలని చూస్తూ ఉన్నారో, అయ్యా వారందరి నుండి మీ బిడ్డలను కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అది రోగమా, అది వ్యాధ, అది ఆర్థికపరమైన సమస్య, అది సైతాను శోధన, అయ్యా టెంప్టేషనా, ఏదైనా సరే ప్రభువా, మీ బిడ్డలను మృంగకుండా, మీ బిడ్డలను పడగొట్టకుండా మీ కంచెను వేసి రక్షించుదురుగాక.
యేసు నామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా ప్రభువా, మీరే సహాయము చేసి మీ సమృద్ధి అయిన కృపను, మీ సత్యమును బిడ్డలకు తెలియపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఏ బిడ్డ కృంగిపోయిందో నాయన, అవమానాలు దూషణలు పాలై అయ్యా బిడ్డలు ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఏ కుటుంబం ఇక మా జీవితం వ్యర్థమని అనుకొనుచు ఉందో అయ్యా మీరే సహాయము చేయండి, వారిని బలపరచండి, రక్షించండి, కృపను చూపండి నాయన. మీ సత్యమును బిడ్డల పట్ల నాయన జరిగించి గొప్పగా నాయన దీవించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని, ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి రక్షించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. తప్పక మీరు ప్రార్థన చేసుకుంటూ మాకు మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు జ్ఞాపకం చేసుకోండి. మన మినిస్ట్రీ అవసరతలు, కొరతలు తీర్చబడినట్లుగా మీరు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నెల్లూరు పట్టణంలో మంచి సంఘమును, స్థలమును దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా, అనేక నశించిపోయే ఆత్మల కొరకు భారము కలిగి పరిచర్యలో ముందుకు వెళుచూ ఉండగా సమస్తము సమకూడి జరుగులాగున, మంచి సహకారులను దేవుడు జతపరచులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు కార్యం చేస్తారు. మన మినిస్ట్రీ కోసం ప్రార్థించండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.